అన్నీ కూడా హోల్సేల్ ప్రైజ్లోనే మనకి ఇక్కడైతే దొరుకుతాయి. ఎయిటీ, సెవెంటీ, నైంటీ, హండ్రెడ్ లోపే అన్ని baking items.
హాయ్ అండి, ఈరోజు నేను ఫాస్ట్ ఫాస్ట్గా నేను బేకింగ్ క్లాసెస్కి వెళ్తున్నానండి. ప్రీవియస్ వీడియోలో చెప్పానండి. సో నేను ఏమేమి కొనుక్కొచ్చుకున్నాను అనేది మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, అన్నీ చూపిస్తాను. మెయిన్ అండి మనకి కావాల్సినవి ఇవి అనమాట. టిన్స్, ప్లాస్టిక్ టిన్స్. ఖచ్చితంగా టిన్నులు మనకి ఒక ఫైవ్ సిక్స్ కావాలి. ఇదిగోండి చూసారు కదా టిన్నులు ఇవి. సో ఇంతకన్నా పెద్దది కూడా ఉండిద్ది, మైక్రో. ఇవి టిన్స్. ఈ టిన్స్ అయితే నేను త్రీ తీసుకొచ్చుకున్నానండి. ప్రస్తుతానికైతే త్రీ త్రీ తీసుకొచ్చుకున్నాను. తర్వాత ఇంకా కొన్ని తీసుకుంటాను. మెయిన్ మనకి బేకింగ్ కావాల్సినవండి మెయిన్ అవి ఏంటవి అని అంటే ఇదిగోండి మెజరింగ్ కప్స్. మెజరింగ్ కప్స్ కూడా చాలా కావాలండి, మెజరింగ్ కప్స్ కూడా. సో టూ ఫిఫ్ టూ ఫార్టీ ఉంది. సో కంపల్సరిగా మెజరింగ్ కప్స్ అయితే కావాలి. ఇదిగోండి బ్లాక్ది, బ్లాక్దే ఉందంట, వేరే ఏం లేవంట. ఇంక నేను బ్లాక్దే తీసుకొచ్చుకున్నాను. సో మెజరింగ్ కప్స్ అయితే కంపల్సరిగా కావాలి, అందుకని మెజరింగ్ కప్స్ తీసుకొచ్చుకున్నాను. ఇంకోటండి ఇవి వచ్చేసి నాజిల్స్ అన్నమాట. సో నాజిల్స్ ఇవి సెట్ తీసుకున్నానండి. మరి ఇవి దేనికి అనేది నాకు కూడా పెద్దగా తెలీదు. సో వేసిన తర్వాతే తెలిసిద్ది నాకు కూడా. ఇవి మరి నాజిల్స్ ఏమేమనేది పెద్దగా నాకు కూడా ఐడియా లేదు. సో ఇదిగోండి నాజిల్ సెట్, ఇది కూడా ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఇంకొచ్చేసి ఇవండి కటర్స్ అన్నమాట, కుకీస్ కటర్స్ కనిపిస్తుంది కదా, ఈ కటర్స్ అండి. ఈ కటర్స్ తీసుకొచ్చుకున్నాను. సో నిన్న నేను చేశాను కుకీస్ అయితే. మనకి హార్ట్ సింబల్ కావాలంటే హార్ట్ సింబల్, అలానే మనకి స్టార్ కావాలంటే స్టారు, మూన్ కావాలంటే మూను, ఇలా అయితే వేసుకోవచ్చు. కనిపిస్తుంది కదండి. నా కెమెరా ట్రైపోడ్ అయితే లేదండి. సో ఇవి వచ్చేసి మనకి కప్స్ అండి. మనకి బేకింగ్ చేసుకోవటానికి కప్స్ కూడా కావాలి కదా. మఫ్కిన్స్ ఏదో అంటారు, ఇది చేసుకుంటారనేసి ఇది కూడా ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఇంకోటి వచ్చేసి చాక్లెట్ అండి, డార్క్ కాంపౌండ్ చాక్లెట్ ఒకటి తీసుకొచ్చుకున్నాను. చాక్లెట్ కేక్స్ చేస్తారు కదా, సో దాంట్లో ఉపయోగపడిద్ది అనేసి నేనైతే చాక్లెట్ తీసుకొచ్చుకున్నాను, డార్క్ కాంపౌండ్. అలానే వైట్ కాంపౌండ్ కూడా ఉంటాయండి.
ఇదైతే తీసుకొచ్చుకున్నాను. ఇంకోటండి, ఇది మనం చాక్లెట్ కేక్ చేసినప్పుడు సింబల్స్ ఉంటాయి కదా, సో ఆ సింబల్స్ అన్నమాట. ఈ సింబల్స్ ఇలా దీంట్లో చాక్లెట్ పోసుకొని మనం డెకరేషన్లో అంటించుకుంటామండి. అది ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను. వీటికే టూత్ పిక్లు అండి. మనం కేక్ బేక్ అయిందా లేదనేది దీంతోనే చూస్తాం కాబట్టి. సో మా మేడం చెప్తున్నారు ఎలా అని, ఇప్పుడే కదా నేను నేర్చుకుంటుంది. సో మనము బేసిక్ కొనుక్కొచ్చుకున్నాను అనమాట నేను ట్రై చేసుకోవటానికి ఇంట్లో. టూత్ పిక్ ఒకటి తీసుకొచ్చుకున్నాను. అలానే ఇంకోటి చాక్లెట్ దండి, ఏబిసిడీలు ఉండేది కదా చాక్లెట్, మనం నేమ్స్ రాయాలనుకోండి దీంట్లో వేసి మనము అంటిస్తాం కదా, అందుకని దీన్ని తీసుకొచ్చుకున్నాను. సో నేమ్స్ దండి, ఇది చాక్లెట్ది, ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఇంకోటి హ్యాపీ బర్త్డే స్టిక్కర్స్ ఉంటాయి కదా, హ్యాపీ బర్త్డే స్టిక్కర్స్ అంటే ఎక్కువ లేవండి ఆ షాప్లో, కానీ చాలా మోడల్స్ మోడల్స్ ఉంటాయి కదా స్టిక్కర్స్, సో అవన్నమాట. ఇవి నచ్చి నేను ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాను హ్యాపీ బర్త్డేది. ఇంకొకటి వచ్చేసి మనకి మెయిన్ అండి ఇది, ఇది కేకు బేక్ చేసేటప్పుడు మనకి ఇది కావాలి కదా, ఇది స్పాచులానా ఏదో అంటారండి దీన్ని. సో కేక్ మనము డెకరేట్ చేసుకోవటానికి మనము ఇదైతే ఉపయోగిస్తారండి. సో ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఇంకోటి మనకి కట్టర్ కావాలి కదండి, ఎందుకంటే కేక్ని ఇలా పెట్టి ఇలా కట్ చేయటానికి కట్టర్ ఒకటి తీసుకొచ్చుకున్నాను అనమాట. అంటే నేను ఇంతవరకు మేడం దగ్గర ఉన్నది వేరు అనమాట కట్టరు, ఇది వేరు. మరి దీంతో నేను ఎలా కట్ చేయాలి అనేది చూడాలండి, నేర్చుకుంటాను. ఏంటంటే అన్నీ ఒకేసారి రాదు కదా. ఈ రెండు ఒకటేనండి సైజెస్ అనమాట. ఇది పెద్దది. మనం ఏంటంటే కేక్ని ఇలా పెట్టుకొని ఇలా టర్న్ చేసుకుంటా మనమైతే డెకరేషన్ చేసుకుంటాను. ఈ రెండు చూడాలండి ఎలా చేస్తాను డెకరేషను. ఇంకా ఇవన్నీ కొనిచ్చేటప్పుడు మా ఆయన తిట్టిన తిట్టుకుని తిట్టారనమాట, ఏం చేస్తావేమో నువ్వు అన్నీ కొనిపిస్తున్నావు అని. ఇది వచ్చేసి పైపింగ్ బ్యాగ్స్ అండి. కంపల్సరీగా మనం పైపింగ్ బ్యాగ్స్ కావాలి కదా. ఇవి చాలా ఉంటాయండి, దీంట్లో ఎన్ని ఉంటాయో నాకు కౌంటింగ్ చేయలేదు. అది ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఇంకోటి వచ్చేసి మనకి స్క్రాపర్స్. ఇంకోటి అండి, కేక్ చేయటానికి మెయిన్ స్క్రాపర్స్ అంటారు కదా, ఈ స్క్రాపర్స్ అనమాట. ట్రాన్స్పరెంట్ స్క్రాపర్స్ ఒకటి తీసుకొచ్చుకున్నాను. సో ఇది ఒకటి. సో రీజనబుల్ అన్ని అన్ని ఎయిటీలు నైంటీలే ఉన్నాయి. ఇది వచ్చేసి బటర్ఫ్లై ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాను కేక్ మీద చేయటానికి అనేసి, జస్ట్ అట్లా తీసుకొచ్చాను. చూద్దాం ఎలా చేద్దాము. ఇది కూడా అండి కేకు చేసేటప్పుడు ఇది కూడా ట్రాన్స్పరెంట్, ఇది కూడా ఒకటి తెచ్చుకున్నాను.
అంటే ఇది మనకి ఇక్కడ ఉన్నాయి కదా, దీన్ని బట్టి వచ్చింది అనమాట. సో బాక్స్ అయితే అయిపోయింది. ఇంకోటండి, మనకి main baking powder, baking soda కావాలి కదా, ఈ రెండైతే తెచ్చుకున్నాను. ఆల్రెడీ నా అన్నీ మా మేడం దగ్గర ఉన్నాయి, బట్ అయిపోతాయి కదా, మనం ఇంట్లోకి తెచ్చుకోవటానికి అనేసి లేవనేసి నేను తీసుకొచ్చుకున్నాను. ఇవి వచ్చేసి ఎసెన్స్లు అండి, మనకి ఎసెన్స్లు కూడా కావాలి కదా. సో ఇంకా ఇది వెనిలా ఒకటి తెచ్చుకున్నాను, చాక్లెట్ ఒకటి తెచ్చుకున్నాను, అలానే పింక్ ఒకటి తెచ్చుకున్నానండి. జెల్ కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా చూసారు కదండి, ఇవన్నీ కూడా జెల్ కలర్స్. ఇదిగోండి, ఎల్లో ఒకటి, పింక్ ఒకటి కలర్స్, ఇంకోటి ఏంటంటే ఆరెంజ్ ఒకటి. ఈ మూడు కలర్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. జెల్ కలర్స్ జెల్ కలర్స్ ఈ మూడు తీసుకొచ్చుకున్నానండి. ఏంటంటే ఆరెంజ్ ఒకటి, ఎల్లో ఒకటి, పింక్ ఒకటి, ఈ మూడు కలర్స్ అయితే నేను తీసుకొచ్చుకున్నాను. అలానే ఎసెన్స్లు అండి, మనకి ఎసెన్స్లు కూడా కావాలి కాబట్టి మనకి జెల్ కలర్ ఎసెన్స్, ఇది కూడా అండి chocolate gel colour gel colour నాలుగు కలర్లు తెచ్చుకున్నాను. ఇంకోటి వెన్నెలా ఎసెన్స్ అండి, ఎసెన్స్లు తెచ్చుకున్నాను. ఇదిగోండి వెన్నెలా ఎసెన్స్ ఇదొకటి. అలానే మనకి చాక్లెట్ ఎసెన్స్ ఒకటి తెచ్చుకున్నాను. అలానే pineapple pineapple butterscotch butterscotch ఇది ఒకటి తీసుకొచ్చుకున్నానండి. సో ఇంకా మనకి నాజిల్స్ నాజిల్స్ ఇది చూసారు కదా, ఇది ఇది ఫ్లవర్ది నాజిల్ ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఇవి కూడా నాజిల్ వచ్చేసి ఇది ఎన్ వన్, అలానే ఇది వన్ వన్ త్రీ అంటండి. ఈ నాజిల్ కూడా తీసుకొచ్చుకున్నాను. అలానే మనకి డెకరేషన్ కోసం అనేసి ఇవి ఉంటాయి కదండి, ఇవి తీసుకొచ్చుకున్నాను బౌల్స్ లాగా అనమాట. ఇదొకటి, ఇదొకటి, అలానే ఇదిగోండి ఇదొకటి గోల్డ్ బాల్స్. సో నేను కేక్కి సంబంధించినవి తీసుకొచ్చుకున్నానండి. అలానే బటర్ పేపర్ అనమాట. మెయిన్ బటర్ పేపర్ కావాలి కదా మనం కేక్ బేక్ చేయాలంటే, ఇది బటర్ పేపర్ వేసుకొని దాని మీద మనం ఏదైతే కలిపెట్టుకుంటామో అది అనేది మనం పోసుకొని మా అదే అంటే మనం బేక్ చేసుకుంటాం కదా, అప్పుడు బటర్ పేపర్ అవసరమని బటర్ పేపరు. ఇంకోటండి మెయిన్ ఇది మెయిన్ వచ్చేసి టర్న్ టేబుల్ అండి. టర్న్ టేబుల్ ఒక్కటే మాకు కాస్ట్ పడింది, మిగతా అన్నీ నార్మల్గానే ఉన్నాయి అన్నమాట. టర్న్ టేబుల్ ఒకటి తీసుకొచ్చుకున్నాము, చూపిస్తాను. బరువు ఉంది కొద్దిగా, అమ్మ బాబాయ్ ఇదిగోండి టర్న్ టేబుల్ చూసారా, అదనమాట. మెయిన్ కేక్ చేయాలంటే టర్న్ టేబుల్ ఉండాలండి. సో ఇది టర్న్ టేబుల్ అనమాట. ఇది ఇది ఒక్కటే ఎయిట్ హండ్రెడ్ పడిందండి. మిగతా అన్నీ కూడా కాస్ట్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. అది కాక మేము హోల్సేల్ దానికి వెళ్ళాం కాబట్టి చాలా తక్కువ ఉన్నాయి. సో ఇదేను, ఇది ఉంది కదండి. ఇంక ఇలా తిప్పుకుంటూ మనమైతే ఇలా దీన్ని సెట్ చేసుకుంటూ ఉంటాము. ఇది దీంతో కేక్ని అయితే మనం కరెక్ట్గా చేసుకోవాలి కదా, ఎందుకంటే కరెక్ట్గా షేప్ రావాలి కాబట్టి టర్న్ టేబుల్ అనేది ఇలా తిప్పుకుంటూ మనం దీన్ని అయితే ఇలా చేసుకుంటూ ఉంటాము. సో దానికోసం అనేది లెవెల్ చేసుకోవటానికి, దీని పేరు ఏదో ఉందండి నాకు గుర్తు రావట్లేదు. సో నేను బేగం బజార్లో ఇవైతే హోల్సేల్గా తీసుకొచ్చుకున్నానండి. సో ఇదే వీడియో చూసారు కదా, హోల్సేల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా.